ఈ మధ్యకాలంలో నీరు ఎక్కువ తీసుకుంటే మంచిదని, ఆరోగ్యం, అందం మీ సొంతమని కాస్త అవేర్నెస్ ఎక్కువైంది అనిపిస్తోంది. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి తగినంత నీరు త్రాగడం చాలా ముఖ్యం, నో డౌట్. వాటర్ మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది, మన అవయవాలు సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. అయితే ఎక్కువ నీరు తాగడం కూడా హానికరం. మీకు తెలుసా విషయం? దీన్నే వాటర్ పాయిజనింగ్ అంటారు. నీరు ఎక్కువగా తాగినప్పుడు మన శరీరంలో నీటి పరిమాణం పెరిగి రక్తంలో సోడియం స్థాయి తగ్గుతుంది. మన శరీరానికి సోడియం ఒక ముఖ్యమైన ఖనిజం. ఇది నరాలు, కండరాలు సరిగ్గా పనిచేయడంలో సహాయపడుతుంది. సోడియం స్థాయిలు చాలా తక్కువగా ఉన్నప్పుడు దాన్ని హైపోనాట్రమియా అంటారు. దీనిని సాధారణంగా వాటర్ పాయిజనింగ్ అంటారు. వాటర్ పాయిజనింగ్ ప్రధాన లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వాంతి రావడం, తలనొప్పి, గందరగోళం, కండరాల బలహీనత, మూర్ఛ, అనీజీగా అనిపిస్తుంది. మరి ఏం చెయ్యాలి అంటే ఎక్కువ నీరు తాగే అలవాటు మానుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో మీకు దాహం అనిపించినప్పుడు మాత్రమే నీరు తాగాలి. వేసవిలో అయితే చెమట ఎక్కువగా పడుతుంది, అందుకే శరీరంలో నీటి కొరత ఏర్పడుతుంది. కానీ మీరు నిరంతరం నీరు తాగాలని దీని అర్థం కాదు. మీరు ఏదైనా మందులు తీసుకుంటుంటే, మీరు నీరు త్రాగే నీటి పరిమాణం గురించి ఏదైనా ప్రత్యేక స్పెషల్ కేర్ తీసుకోవాలంటే డాక్టర్ని అడగండి. వ్యాయామ టైంలో అయితే స్పోర్ట్స్ డ్రింక్ తాగడం మంచిదే, ఎందుకంటే వాటిలో నీరు మాత్రమే కాకుండా సోడియం, అనేక ఇతర ఖనిజాలు కూడా ఉంటాయి. ఇవి శరీరం కోల్పోయిన ఎలక్ట్రోలైట్లను తిరిగి నింపడానికి సహాయపడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే బాడీ మనల్ని అడుగుతుంది, నాకు దాహం వేస్తుంది అని. అప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, సరిపోతుంది.